దీన్ని ఇలా చూస్తే ఇలా అయిపోయింది.
యోగి నన్ను నిలబడుకొని తను కూడా అదే ఉండింది నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోతుంది. బాగా కనిపిస్తుంది కదా.
Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు కానీ నాకైతే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు నేను ఏంటంటే మా పొలం దగ్గర వెళ్తూ ఉంటే నాకు దురదగుంటాకు అయితే కనపడుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మా దగ్గర దురదగుంటాకు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా ప్రమాదకరమైంది. ఎక్కడైనా తెలియక ఉంటే అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో. అది చూసేదానికి చిన్న చిన్న పువ్వులు చాలా కలర్ఫుల్గా ఉందని చెప్పి చాలామంది అయితే పట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇదైతే చాలా ప్రమాదకరమైంది. అసలు ఎలా వచ్చేస్తాయంటే దీన్ని అంటుకుంటే నవ్వ ఇన్ఫెక్షన్ అనేది చాలా వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఇది ఏదో చెట్టు అని చెప్పి అందరూ అలా టచ్ చేస్తా అని చెప్పి వెళ్తారు ఫ్రెండ్స్. ఇదైతే చాలా ప్రమాదకరమైంది. నేనైతే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తాను ఫ్రెండ్స్. మా పొలంలో అయితే ఉంది ఇది. ఇలా ఇలాంటి చెట్లు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మా పొలంలో. నేనైతే జాగ్రత్తగా అయితే వెళ్తాను ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఇలాంటి మొక్కలు అయితే. ఇది చాలా వరకు అయితే ప్రమాదకరమైంది ఫ్రెండ్స్. చాలా మంట వస్తుంది, చాలా వరకు వస్తుంది ఫ్రెండ్స్. నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేది నేను ఒకసారి నేను పూసుకొని చూస్తున్నాను ఫ్రెండ్స్. అది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను ఎంతవరకు అనేది, ఎన్ని అవర్స్ ఉండేది ఏంటి అనేది. ఇదే ఫ్రెండ్స్ చెట్టు చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది ఈ చెట్టు అయితే. మనం చూస్తే ఇదైతే ఏదో బాగుందని చెప్పి పూలు కూడా పెరుకుతాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా అసలు చాలా మంట వేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇది టచ్ చేసిన అసలు నవ్వు వేస్తుంది. ఇన్ఫెక్షన్ అయితే చాలా వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే అసలు చాలా వరకు అయితే ఇది ఈ చెట్టుకైతే దూరంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఈ చెట్టుకైతే ఒకసారి మీరు చూడండి, నేను ఒకసారి అయితే పూసుకున్నాను. అది ఎలా వస్తుందో ఏంటో ఒకసారి చూపించాలి, చూపిద్దామని చెప్పి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా గుల్లలు దద్దులు దద్దులుగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి అలా అవుతుంది. ఇది కూడా ఈ చెట్టు కూడా అంటుకుంటే అయ్యో అంటుకుంటే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా కానీ మీకు దీన్ని అయితే తెలిసి ఎవరైతే అంటుకోవద్దండి ఫ్రెండ్స్, ఇలా అయిపోతుంది. నేనైతే ఒక టెన్ మినిట్స్ అయింది అంతే ఫ్రెండ్స్ పూసు అంటుకొని అలా చే పట్టుకొని ఆరికే నాకు ఎంత బాగా పొంగిందో చూడండి ఫ్రెండ్స్. గుల్లలు గుల్లలు ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా నాకైతే ఇప్పుడైతే కొంచెం మంటగా కొంచెం ఎలా ఉందంటే చాలా నవ్వగా గీరేద్దామని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే చాలా మంట అయితే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ మొక్కకైతే అందరూ చాలా ఈ మొక్కకైతే అందరూ చాలా దూరంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, లేకపోతే అలా వచ్చేస్తాయి. దీన్ని టచ్ చేసినా దీన్ని పూసినా ఎవరన్నా ఏంటన్నా మా విలేజ్లో అయితే ఎవరికన్నా దయ్యం పడితే ఇది ఇది పూస్తే దయ్యం ఉండేది లేని తెలిసిపోతుంది అని మా పెద్దవాళ్ళు అయితే చెప్తారు ఫ్రెండ్స్. అలా తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత గుల్లలు గుల్లలుగా అయితే వచ్చేసిందో. నాకైతే ఇదైతే చాలా ప్రమాదకరమైన ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ పూస్తున్నాను, మళ్ళీ చూద్దాం ఇంకా ఎలా వస్తుంది. నేనైతే కొంచెం అయితే పూసుకున్నాను ఫ్రెండ్స్, అంతా పూసింటే ఇంకా చాలా పైకి అయితే పొంగింది ఫ్రెండ్స్ ఇదైతే. ఇప్పుడు చూడండి ఎంత గుల్లలు గుల్లలుగా వచ్చిందో. మీరు కూడా చాలా మీకు కూడా ఇలాంటి మొక్క మీ దగ్గరలో అనేది ఉంటే చాలా జాగ్రత్తగా చాలా ఉండండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది చాలా చూడండి ఫ్రెండ్స్, ఇన్ఫెక్షన్ అయితే చాలా వరకు ఉంటుంది. చాలా చాలా వరకు మీరు ఇలాంటి మొక్కలకు అయితే దూరంగా ఉండాలి ఫ్రెండ్స్. నాకు తెలిసిన ప్రకారం చూడండి, మేమైతే తెలుస్తుంది కాబట్టి మేమైతే పొలంలో ఉంటాము కాబట్టి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.